నెల్లూరు రూరల్ మండలం కొండ్లపూడి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలు నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఇరవై ఆరవ తేదీ స్వామివారి నామ సంకీర్తనతో భిక్షాటన కార్యక్రమం కొండ్లపూడి గ్రామ వీధులలో జరుగును. ఇరవై ఏడవ తేదీ స్వామివారికి అభిషేకం, పూజలు, హోమాలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
కొండలపూడిలో వెలిసి ఉన్న భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి దేవస్థానం ఆరాధన మహోత్సవం ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఆరు భిక్షాటన కార్యక్రమం, ఇరవై ఏడో తేదీ భిక్ష ఆరాధన కార్యక్రమం, భోజన అన్నదానం కార్యక్రమం, రాత్రి ఉత్సవం, పూజలు. మా గురువు గారైన మాకని వెంకటరావు గారి చేతుల మీదుగా ఇక్కడ స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఆ రోజు నుంచి దగ్గర పదకొండు సంవత్సరాల నుంచి ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం ఆరాధన కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. అందరు భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని వారి వారి కోరిక నెరవేరుస్తూ స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఇంకా కూడా అందరూ వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని వారి వారి కోరిక నెరవేరుస్తూ స్వామి ఉన్నాడు, ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఊళ్ళో భిక్షాటన కార్యక్రమం మొదలు పెడతాం ఇరవై ఆరో తేదీ. ఇరవై ఏడు తారీఖు ఉదయాన్నే పూజలు, అభిషేకాలు, పూజలు, అన్నదాన కార్యక్రమం, సాయంత్రం వచ్చి వాహన సేవ, అన్ని కార్యక్రమాలు ఉంటాయి.
కొండ్లపూడి.
పది సంవత్సరాల నుంచి చేస్తాం.
నమస్కారం, అందరికీ నమస్కారం. కొండ్లపూడి గ్రామంలో నెల్లూరు రూరల్ మండలం ఇక్కడ వెలసి ఉన్న వెంకటస్వామి ఆరాధన తొమ్మిదవ ఆరాధన మహోత్సవం జరుగుతున్నది. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ అందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఆరాధన కార్యక్రమాలు ఆరో ఇరవై ఆరవ తేదీ వచ్చి భిక్షాటన ఉంటుంది కొండ్లపూడి గ్రామంలో. ఇరవై ఏడవ తేదీ ఉత్సవం ఉంటుంది, ఆరాధన మహోత్సవం, భోజనం భోజనాలు భజన కార్యక్రమాలు ఉంటాయి.
ఆరాధన, భోజనాలు, భజనలు, భోజనాలు, సాయంత్రం
సాయంత్రం
సాయంత్రం వాహనం ఉంటుంది, ఉత్సవాహనం, ఊరేగింపు.
సాయంత్రం సాయంత్రం ఉత్సవ వాహనం జరుగుతుంది.
భక్తులందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ వచ్చి.
భక్తులందరూ వచ్చి పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.